నమస్కారం అండి. పోషణ్ ట్రాకర్ ఓపెన్ చేయాలంటే ఇంతకుముందు ప్రతిరోజు లాగిన్ అవ్వాల్సిన పని ఉండేది కాదు కదండి. కానీ ఈ మధ్యకాలంలో ప్రతిరోజు ఉదయం పోషణ్ ట్రాకర్ ఓపెన్ చేస్తే మొబైల్ నెంబర్, ఎంపిన్ ఎంట్రీ చేసి సైన్ ఇన్ చేస్తున్నాం. మంచిగానే లాగిన్ అవుతున్నాయి. కానీ ఇంకా కొద్ది మందికి లాగిన్ ఇష్యూస్ అలానే ఉన్నాయండి. సేమ్ మొబైల్ నెంబర్, సేమ్ ఎంపిన్ వేసినా కూడా ఇన్వాలిడ్ నెంబర్ అని లేదా నెంబర్ not registered అని ఇలా ఎర్రర్స్ చూపిస్తున్నాయి కదండి. మళ్ళీ మళ్ళీ ఫర్గాట్ పాస్వర్డ్ are MPIN కొట్టి ఎంపిన్ సెట్ చేసుకొని లాగిన్ అవ్వాల్సి వస్తుంది కొద్దిమంది. ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ప్రాబ్లమ్స్ ఫిక్స్ చేశారని చెప్తున్నారండి. కాబట్టి పోషణ్ ట్రాకర్ న్యూ వెర్షన్ update చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చిన న్యూ వర్షన్ 22.2 వర్షన్ అండి. మనము ప్లే స్టోర్ ఓపెన్ చేద్దామండి. దాని మీద టచ్ చేస్తున్నాను. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత కింద సెర్చ్ అని రాసి ఉంటుందండి. ఆ సెర్చ్ మీద టచ్ చేయాలి. తర్వాత ఈ పైన ఒక బాక్స్ ఓపెన్ అయింది. ఈ బాక్స్లో పోషణ్ ట్రాకర్ అని రాసి సెర్చ్ చేయాలి. పోషణ్ ట్రాకర్ అని రాసి సెర్చ్ చేస్తే చూసారా, ఇక్కడ అప్డేట్ అని చూపిస్తుంది. అప్డేట్ మీద టచ్ చేద్దాము. అప్డేట్ అయిన తర్వాత ఓపెన్ అని చూపిస్తుంది. ఓపెన్ చేద్దాము. ఇక్కడ అంగన్వాడీ వర్కర్ దీన్ని సెలెక్ట్ చేసుకుందాము. ఇక్కడ కింద గమనించినట్లయితే వర్షన్ 22.2 వర్షన్ అప్డేట్ అయిందండి. ఓకే, తర్వాత లాగిన్ చేద్దాము. లాగిన్ చేసిన తర్వాత మొబైల్ నెంబర్, ఎంపిన్ ఎంట్రీ చేసి కింద సైన్ ఇన్ అని ఉంటుంది. సైన్ ఇన్ టచ్ చేద్దాం. ఓకే, పోషణ్ ట్రాకర్ ఓపెన్ అయిందండి. ఈ కొత్త వర్షన్లో మనకి ఏం చెప్పారంటే ముందుగా last updated 16th December 2024. First point ఏమి ఇచ్చారంటే process optimization to fix the login issue. రెండు code optimization, login issues fix చేశారని చెప్తున్నారండి. ఓకే, ఇంకా పోషణ్ ట్రాకర్కి సంబంధించి లాగిన్ ఇష్యూస్ కానీ ఇతర ఇష్యూస్ ఏమైనా ఉంటే కింద కామెంట్లో రాయండి. Thank you అండి. ఒక రిక్వెస్ట్ అండి, ఈ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నారు అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేసి పక్కన వచ్చిన బెల్ని కూడా టచ్ చేయండి. ఎందుకంటే ఇప్పటి నుంచి ప్రతి అప్డేట్ కూడా మీ మొబైల్కి డైరెక్ట్గా నోటిఫికేషన్ మెసేజ్ రూపంలో వస్తుంది. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన తోటి టీచర్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.